ఒక ఐదు నిమిషాలు టైం కూడా ఇవ్వలే మాకు. టైం ఇవ్వకుండా ఎమ్మడెమ్మడే వచ్చి కూలగొట్టేసిండ్రు. ఇవాళకి మూడు రోజులు ఇక్కడే బురదలనే ఉంటున్నాం, బురదలనే తింటున్నాం, బురదలనే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇండ్లు ఇస్తారని ఎంతో ఎదురు చూసినా కానీ రాలే. ఇప్పుడు ఎక్కడ పోవాలో తెలుస్తలేదు మాకు. చిన్న పిల్లలు ఉన్నారు. మేము ఎంతో బాధపడుతున్నాం. మూడు రోజుల నుంచి మాకు తాగడానికి నీళ్ళు కానీ తిండి కానీ ఏం లేదు. ఇక్కడ ఎవరొకరు వచ్చి ఓట్లు అయితే వేయించుకున్నారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Telugu now. నేను మీ వంశీ. అయితే మనం ప్రస్తుతం అయితే ఇక్కడ సున్నం చెరువు దగ్గర ఉన్నాము మాదాపూర్లో. ఇక్కడ హైడ్రా మళ్ళా ఒక నాలుగైదు నెలల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలల నుండి ఈ హైడ్రా అయితే ఏదైతే ఉందో తీసుకురావడం జరిగింది. అయితే దీంట్లో భాగంగా ఇక్కడ సున్నం చెరువులో ఒక నాలుగైదు నెలల కింద మొత్తం కూలగొట్టడం జరిగింది. అంటే ఇక్కడ అక్రమంగా కట్టుకున్నారు, గుడిసెలు ఉన్నాయని చెప్పి పేద ప్రజలు ఇల్లులు కూలగొట్టడం కూడా జరిగింది. అయితే ఇదే విధంగా మళ్ళీ చూసుకుంటే మనము ఒక నాలుగైదు నెలల తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిందన్నమాట. ఇక్కడ హైడ్రా ఈ సున్నం చెరువులో మళ్ళీ స్టార్ట్ అయింది. ఈ రెండు మూడు రోజుల నుండి కూలగొట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనతోని హైదరాబాదితులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకుందాం అసలు ఏ విధంగా ఉంది ఇలా పరిస్థితి అనేది. అమ్మ నమస్తే, ఏం పేరు అమ్మ మీది?
నా పేరు అంజమ్మ.
ఇక్కడ ఎప్పటి నుండి ఉంటున్నారు?
మేము ఐదారు సంవత్సరాలు అయింది బాబు. ఒక ఐదు నిమిషాలు టైం కూడా ఇవ్వలే మాకు. టైం ఇవ్వకుండా ఎమ్మడెమ్మడే వచ్చి కూలగొట్టేసిండ్రు. అగో గిన్నెలు వాళ్ళే ఇసిరిసిరి అన్నీ వారేసారు బయటికి. బియ్యం అన్నీ తడిసిపోయినాయి. ఆ ఫ్యాన్లు, గిన్నెలు, స్టవ్ పెట్టుకునే చెక్కలు అన్నీ ఏం లేవు, అన్నీ ఇరగొట్టేసారు. టైమే ఇవ్వలే మాకు వాళ్ళు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వచ్చారు, ఇరగొట్టిండ్రు, పోయిండ్రు. ఇప్పుడు ఇవాళకి మూడు రోజులు ఇక్కడే బురదలనే ఉంటున్నాం, బురదలనే తింటున్నాం, బురదలనే ఉంటున్నాం. మాకు ఎవరు లేరు, చూసేటోళ్ళు లేరు. ఈ హైదరాబాద్లో ఎవరు చేరదీస్తారు? ఎవరు చూసిన లెక్క ఇక్కడే ఉంటున్నాం. పిల్లలు, ఎలుకలు, పాములు కూడా తిరుగుతున్నాయి. ఇక్కడే ఉన్నాం మేము. సామాన్ అంతా చూసుకొని అక్కడ మూసుకొని పెట్టుకున్నాం. ఏ గవర్నమెంట్ వచ్చినా లేని వాళ్ళకి సాయం చేస్తారేమో అనుకున్నాం మేము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇండ్లు ఇస్తారని ఎంతో ఎదురు చూసినా కానీ రాలే. మాకు ఇల్లు గిల్లు ఏం రాలేదు. ఇప్పుడు ఎక్కడ పోవాలో తెలుస్తలేదు మాకు. చిన్న పిల్లలు ఉన్నారు. నా బిడ్డ చనిపోయింది మొన్ననే. ఈ పిల్లలు తీసుకొని ఎక్కడ పోవాలో అర్థం కాక ఈయనే ఉంటున్నాం. మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ కాడ సామాను పెట్టుకుందామని అడిగితే వాళ్ళది కూడా చిన్న రూము, ఎవరు పెట్టుకుంటలేరు అయ్యా, ఎక్కడ పోవాలో అర్థం కావట్లేదు. వండుకొని కూడా వండుకోలేదు అన్నం. మూడు రోజుల నుంచి అట్లే ఉంటున్నాం తినకుండానే.
అంటే ఇక్కడ అధికారులు ఇట్లా ఎవరైనా మీకు వచ్చి మాట్లాడుతున్నారా?
ఎవరు అడగలే, ఎవరు మాట్లాడలే బాబు, ఎవరేం చెప్పలే, ఎవరేం అడగలే. మా సార్ వాళ్ళు కూడా రాలేదు ఇక్కడికి. ఒకటే వర్షం, నిన్న రాత్రి అంతా వర్షంలో కుర్చీల మీద కూర్చున్నాం. దుబా పట్ట కప్పుకొని తడిసిపోయినాం కూడా పట్ట కింద.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎటు వేరు మరి?
ఎక్కడోళ్ళు అక్కడ దొరికిన కాడ ఎవరు బంధువులు తెలిసిన వాళ్ళు ఎవరన్నా మహానుభావులు ఆదరిస్తే అట్లా బిల్డింగ్ల కింద ఆడ ఆడ పోయి చాలామంది మాకన్నా ఇంకా అన్న ఏం లేని వాళ్ళు కూడా పోయిండ్రు ఏడ్చుకుంటా. మేము మాది గుల్ల కొట్టరని అంటే మేము ధైర్యంగా ఉన్నాం.
తీరా వచ్చి అన్నీ కూలగొట్టాక మాది ఒక్క నిమిషంలో మాది సామాను పది నిమిషాల టైం కూడా ఇవ్వలేదు మాకు.
అంటే వాళ్ళు చెప్పిన తర్వాతనే కూలగొట్టినాం మేము అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
ఎవరినో రామని ఇక్కడికి, మాకైతే అక్కడ సంగతి నాకు తెలియదు. మాకైతే పది నిమిషాలు టైం ఇవ్వలే, మాకు ఏం చెప్పలేదు. వచ్చి ఉన్న పొలంగా అట్లే పిల్లలకి ఇడ్లీ తెచ్చి ఇట్లా పెట్టుకున్న ఇడ్లీతో సహా అన్ని కూల్చేసారు. ఏం తినికి కూడా ఇవ్వలేదు మాకు. మేము ఎంత బాధపడుతున్నాం మూడు రోజుల నుంచి. మాకు తాగనికి నీళ్ళు కానీ తిండి కానీ ఏం లేదు. ఇక్కడ ఎవరొకరు వచ్చి ఓట్లు అయితే వేయించుకున్నారు. మంచిగా ఓటకు ఉంది మాకు ఇక్కడే.
ఇంతకుముందు ఎవరికి వేసిర్రు ఓటు? ఎవరికి వేసిర్రు?
కాంగ్రెస్కి వేస్తే మాకు ఇల్లు వస్తుందని ఆశతోనే వేసినాం బాబు మేము. మాకు ఎవరు ఇల్లు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు,
మరి ఇట్లా ఖాళీ చేపించిన వాళ్ళకి కూడా జాగాలు ఇస్తున్నాము ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నారు.
మాకు ఏది లేదు బాబు. చూసుకో, ఆధార్ కార్డు రేషన్ కార్డు అన్నీ ఉన్నాయి మాకు. ఎవరు ఏమి ఇస్తలేరు.
ఇందిరమ్మ ఇల్లులోకి ఇట్లా అప్లై ఇట్లా ఏమైనా వేసుకున్నారా?
చేసినామయ్యా, ఏమొస్తుందని ఆశ కూడా లేదు నాకు. తిరిగి తిరిగి కాళ్ళు పోయినాయి. నా బిడ్డ ఇక్కడే కళ్యాణ లక్ష్మి అన్నారు, చచ్చిపోయింది. ఏ ఆధారం లేదు మాకు. ఆ పిల్లల తల్లి లేదు, ఇద్దరు చిన్న బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డలు వేసుకొని ఉంటున్నాం ఇక్కడ చెట్ల కింద. ఏమి ఇది ఉన్న ఆధారం కూడా తీసేసారు. ఎమ్మెల్యే వచ్చి మీకెందుకమ్మా అన్నాడు కానీ అయ్యో అన్నీ ఒక పూట అన్నం అన్న తినుండి అని కూడా అనలేదు. ఎవరు పలకరిస్తారు అయ్యా? ఎవరు అవసరం ఉంటే వాళ్ళు ఓట్లు వేయించుకొని పోతారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి ఇల్లు తిరుగుతూనే ఉన్నా ఆఫీసుల పోటీ. ఇల్లు ఎన్నిసార్లు అప్లికేషన్ రాపించినా కానీ ఇల్లు రాలేదు.
ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు మీరు?
నాకు ఇల్లు కావాలి బాబు, ఏమొద్దు నాకు. ఇల్లు ఇస్తే ఉండడానికి జాగ ఇచ్చిన గుడి చేసుకొని ఉంటాం.
హైదరాబాద్లో వచ్చినప్పుడు మీకు ఏమైనా చెప్పిరా ఇట్లా ఇల్లులు ఇస్తామమ్మా అని?
ఏమి చెప్పలే మాకు, అసలు మాట్లాడలేదు మాతోటి. వచ్చి కూలగొట్టడమే, మిషన్ పెట్టి అయిపోయి. వాళ్ళకి ఇంత జాలి దయ కూడా లేదు. చిన్నపిల్లలు ఏడుస్తుంటే కూడా వాళ్ళు నేను దండం దశకం పెట్టినా సామాన్ తీసుకుంటామంటే కూడా వదిలిపెట్టలేదు వాళ్ళు. ఏ గవర్నమెంట్ ఏం చేస్తారో మరి, మాకు సాయం చేస్తే చాలు ఎవరైనా సరే నాయకులు.
నా పేరు జంగులు. అక్కడ మేము ఉంటున్నాం. ఇక్కడ మాకు గుడిసెలు కూలగొట్టినారు. కొన్నేళ్ళ సంది ఉన్నాం. మాకు ఎవ్వరు చోటు ఇస్తలేరు. ఈ రోడ్ల మీద ఏమైపోవాలా మేము? రేవంత్ రెడ్డి ఏమో ఇప్పిస్తా అని చెప్పిండు, ఇప్పిస్తలేడు గుట్టు ఇప్పిస్తలేడు. మేము ఏ పరిస్థితిలో ఉన్నాం? ఇట్లా కూలగొడితే ఇక్కడ రోడ్డు మీద ఉన్నాం. మేమేం అడక తిని బతుకుతున్నాం. మళ్ళీ మాకేమైనా చేపిస్తే అయిపోతుంది కదా. దేవేంద్ర రెడ్డి చేపిస్తలేడు కూడా చేపిస్తలేడు. మేము ఎట్లా బతకాలో? ఆసామ నిమోలో ఏరుకొని బతుకుతున్నాం. మాకు స్కూల్ గుట్ట ఆధార్ కార్డు లేదు. మేము ఎట్లా బతకాలో? న్యాయమైన చేస్తే అయిపోతుంది కదా. న్యాయం చేస్తే మేము న్యాయమే జరుగుతుంది కదా. ఈ గుడిసెలు కూలగొడితే ఏమైనా అయితే వస్తుందా వాళ్ళకు? విలేజ్లు కూలగొడితే వస్తుంది కానీ కూలగొడితే వాళ్ళందరూ వద్దొద్దని చెప్తే కూడా కూలగొట్టినారు దేశంలో. మా నమీననేమో ఆ చెక్కలు వడ్డితే చచ్చిపోయేదని బతికినాం. మా అమ్మమ్మ నాన్న వచ్చి లేపినారు. ఓ చెట్టు కింద ఉన్నాం రోడ్డు మీద. మేము ఓటు వేసి వాళ్ళు మళ్ళీ మేము వాళ్ళని గెలిపిస్తే వాళ్ళు మాకు ఇస్తారని కోరుకుంటున్నాం.